Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Potlapadu గ్రామంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు శ్రీ విజయలక్ష్మి డైరీ ఫామ్, ప్రగతి రిసార్ట్స్, మేకా రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ప్రగతి రిసార్ట్స్ వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
ఎవరండి?
ప్రగతి రిసార్ట్స్,
ప్రగతి రిసార్ట్స్.
ఏ ఊరు? ఏ ఊరు సుబ్బు?
ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్.
హైదరాబాద్ అండి.
వాళ్ళే మెయింటైన్ చేసేసారా రిసార్ట్స్ వాళ్ళేనా?
అవునండి,
ఏమైనా పేర్లు ఉన్నాయా వీటికి?
చూసారు కదండి. Thank you.